ఏపీలోని కూటమి ప్రభుత్వంలో జనసేనకు మరో మంత్రి పదవి దక్కనుంది. మెగా బ్రదర్ జనసేన ప్రధాన కార్యదర్శి Nagababu ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని CM Chandra Babu నిర్ణయించారు. దీనికి సంబంధించిన అధికారికంగా నోటును కూడా విడుదల చేశారు. అసెంబ్లీ స్థానాల సంఖ్యను బట్టి కేబినెట్లో ఇరవై ఐదు మంది మంత్రులకు అవకాశం ఉంది. ప్రస్తుతం బాబు కేబినెట్లో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. కూటమి పొత్తులో భాగంగా జనసేనకు నాలుగు, బీజేపీకి ఒక్క మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికే జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రి వర్గంలో కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే Nagababu పేరును చంద్రబాబు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఎన్నికల వేళ Nagababu యాక్టివ్గా పనిచేశారు. కూటమి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీకి Nagababu సిద్ధమయ్యారు. అయితే అనకాపల్లి సీటు బీజేపీకి ఇవ్వాల్సి రావడంతో చివరి నిమిషంలో ఆయన పోటీ నుంచి వెనక్కి తగ్గారు. తాజాగా ఏపీ నుంచి మూడు రాజ్యసభ స్థానాలు ఒకటి Nagababu కు ఇస్తారని ప్రచారం సాగిన కూటమిలో చోటు చేసుకున్న పరిణామాలతో ఒకటి బీజేపీ, రెండు టీడీపీకి ఫిక్స్ అయ్యాయి. దీంతో రాజ్యసభ స్థానం కూడా Nagababu కు దక్కలేదు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు అనూహ్యంగా ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించారు. Nagababu ప్రస్తుతం ఏ సభలోనూ సభ్యుడు కాదు. ప్రస్తుతం మండలిలో నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. కానీ వారి రాజీనామాలు చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మార్చిలో మరికొంతమంది మండలి సభ్యులు పదవి విరమణ చేయనున్నారు. ఈ క్రమంలో Nagababu ను మండలి పంపించి క్యాబినెట్లోకి తీసుకువెళ్లాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ మేరకు పవన్ సహా Nagababu తో చర్చించిన తర్వాత బాబు తన నిర్ణయాన్ని అధికారికంగా వెల్లడించారు. ఇక Nagababu కు సినిమాటోగ్రఫీ శాఖ కేటాయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ శాఖ కందుల దుర్గేష్ దగ్గర ఉంది.